నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విమానాశ్రయంలో నలుగురు కువైటీలను రెడ్ హ్యాండెడ్ గా కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ నుంచి ఈ నలుగురు కువైట్ నుంచి ఈ యొక్క నలుగురు కువైటీలు ఎవరైతే ఉన్నారో ఒక రోజైతే గల్ఫ్ దేశానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు సూట్ కేసులు తీసుకొనైతే కువైట్ దేశానికి రావడం జరిగింది. కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వచ్చిన తర్వాత కస్టమ్స్ అధికారులకు సమాచారం అందడంతో ముగ్గురు కువైటీలను కారు పార్కింగ్ స్థలంలో అయితే అరెస్టు చేయడం జరిగింది. అలాగే వాళ్ళ దగ్గర నుంచి ఏడు బస్తాలకు సరిపడా మత్తు మాత్రలు, మాదక ద్రవ్యాల మాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ముగ్గురిని విచారించగా ఇంకొక కువైటీ పౌరుడు ఎయిర్పోర్ట్ లోపల ఉన్నాడని సమాచారం అందించడంతో ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి కూడా కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే విచారణలో ఈ నలుగురు మేము డబ్బు కోసమే ఈ యొక్క పని చేశామని చెప్పి, అలాగే వీరు తెచ్చిన మాదక ద్రవ్యాల మాత్రలు పది లక్షలకు పైగా ఉంటాయని చెప్పి అధికారులు అంచనా వేశారు. ప్రస్తుతం నలుగురిని అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే వాళ్ళు ఈ పని ఎందుకు చేశారంటే కేవలం మేము డబ్బుల కోసం మాత్రమే స్మగ్లర్లకు సహకరించామని చెప్పి, వాళ్ళు చెప్పినట్టు ఆ యొక్క దేశానికి వెళ్ళి వాళ్ళు చెప్పిన చోటుకు వెళ్ళి మేమైతే ఈ యొక్క మాదక ద్రవ్యాల మాత్రలు కువైట్లోకి తీసుకువచ్చామని చెప్పి నలుగురు కువైటీలు విచారణలో నేరాన్ని అంగీకరించారు. అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కస్టమ్స్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లో ఏదైనా మాదక ద్రవ్యాలైనా మద్యమైనా ఏదైనా ఒక చిన్న తప్పు జరిగినా సరే ప్రవాసుల మీద నిందలు వేసే కువైట్లోని ఒక వర్గం ఇప్పుడు కువైటీలే డబ్బు కోసం ఆశపడి ఇలా మాదక ద్రవ్యాలను కువైట్ దేశ భావితరాలను నాశనం చేయడానికి కువైట్లోకి మాదక ద్రవ్యాలు తీసుకువస్తూ ఉంటే ఆ యొక్క వర్గం ఏమాత్రం స్పందించకుండా ఉండడం, ప్రవాసుల మీద నిందలు వేయడం ఇదంతా శర మామూలుగా మారిపోయింది. ఇప్పుడు ఆ యొక్క వర్గాలు ఏవైతే ఉన్నాయో ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.